నమస్తే. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులను లేదా యుద్ధాన్ని మేమే మధ్యవర్తిత్వం వహించి ఆపేశామని చెప్పి తాజాగా చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ప్రకటించారు. మొన్నటి వరకు కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇదే పాట పాడాడు. దాదాపు పలు అంతర్జాతీయ వేదికలపైన అతను 60 నుంచి 65 సార్లు ఇదే మాట చెప్పాడు. నోబెల్ పీస్ ప్రైజ్ నాకు రావాలి, దానిలో భాగంగానే నేనే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపేశాను, మధ్యవర్తిత్వం చేశానని చెప్పి. భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా క్లియర్ కట్గా పార్లమెంట్లో చెప్పింది, పార్లమెంట్ బయట కూడా చెప్పింది, ప్రధానమంత్రి చెప్పారు, జయశంకర్ చెప్పారు. ఇందులో మూడో దేశానికి ఎలాంటి మధ్యవర్తిత్వానికి ఎవరికీ అవకాశం ఇవ్వలేదు, చాలా స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ కూడా పదే పదే అతను క్లెయిమ్ చేసుకున్నాడు, బట్ దానికి ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు అమెరికా దుకాణం బంద్ అయింది, ఇప్పుడు చైనా వాడు మొదలుపెట్టాడు. చైనా విదేశాంగ మంత్రి వాంగి ఏమంటున్నాడంటే, భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ఈ పెహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో ఆ ఉద్రిక్తతలను మేమే మధ్యవర్తిత్వం వహించి ఆపేశామని చెప్తున్నాడు. దీనికి మన దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వెంటనే రియాక్ట్ అయింది. అక్కడ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి జైరాం రమేష్ మాట్లాడారు. ఇది చాలా ఆందోళన కలిగిస్తోంది మాకు, ఎందుకు ప్రధానమంత్రి మౌనంగా ఉన్నారని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. నిజానికి ప్రధానమంత్రి మౌనంగా లేరు, ప్రధానమంత్రి స్పందించారు, వివిధ మంత్రులు కూడా దీని గురించి స్పందించారు. మధ్యవర్తిత్వానికి అవకాశమే లేదు, కశ్మీర్ విషయంలో కుండ బద్దలు కొట్టినట్టు ఏదైతే చెప్పారో ఇది మా రెండు దేశాలకు సంబంధించినటువంటి సమస్య, మేమే పరిష్కరించుకుంటాం, మూడో దేశం యొక్క మధ్యవర్తిత్వం అవసరం లేదని చెప్పారు. ఈ విషయంలో కూడా మేము అదే ఫాలో అయ్యాం. సో చైనా కూడా వెంటనే చైనా యొక్క స్టేట్మెంట్ని భారత ప్రభుత్వం ఖండించింది. బట్ అన్ఫార్చునేట్లీ ఎందుకనో మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అలైన్ అయి ఉంటుంది, అటు పాకిస్తాన్ వైపు అలైన్ అయినట్టు కనిపిస్తుంది, పాకిస్తాన్ పాట పాడుతుంది, చైనా పాట పాడుతుంది. That is very unfortunate. అయితే ఈ దేశాలు అమెరికా కానీ లేకపోతే చైనా కానీ ఎందుకు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం వెనక ఉద్దేశం ఏంటి? హిడెన్ ఎజెండా ఏమైనా ఉన్నదా? అంటే ఒకటి నెరేటివ్ వార్ కావచ్చు, రెండు సైకలాజికల్ వార్ కావచ్చు. ఇక్కడ మా ప్రెజెన్స్ ఉంది, మేమే బిగ్ బాస్, మేమే పెద్దనలా వ్యవహరించి ఈ యుద్ధాన్ని ఆపు చేశామని చెప్పి చెప్పుకోవడం కోసం. చైనా విషయానికి వస్తే పర్టికులర్గా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుందంటే ఆసియా ఖండంలో మేమే సూపర్ పవర్గా ఉండాలి, ఇక్కడ ఇంకొకరు ఎదగడానికి వీల్లేదు అనేటువంటిది చైనా యొక్క ఉద్దేశంగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని సైకలాజికల్ వార్ అని చెప్పొచ్చు, నెరేటివ్ వార్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అమెరికాకి కానీ చైనాకి కానీ ఉన్నటువంటి సారూప్యతలో ఈ రెండు దేశాలకు కూడా డెమోక్రసీ ఎక్కడ ఉన్నా నచ్చదు.
ఏదో ఒక విధంగా ఇలాంటి సైకలాజికల్ వార్ ద్వారా, ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ద్వారా అక్కడున్నటువంటి ప్రభుత్వాల్ని అస్థిరపరచడం చాలా ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా అమెరికాకి ఇది వర్తిస్తుంది. చాలా దేశాలలో ఇలాంటి ప్రయత్నాలు చాలా చేసింది. ఎక్కడ ఏ యుద్ధం జరిగినా అక్కడ మా ప్రెజెన్స్ ఉండి తీరాలి, ఎందుకంటే ఆయుధాలు అమ్ముకోవాలి కాబట్టి తప్పకుండా అమెరికా అక్కడ ఎంటర్ అవుతుంది. అవసరం లేకపోయినా అక్కడ ఎంటర్ అవుతుంది, ఆయుధాలు అమ్ముకోవడానికి చేస్తుంది. ఎక్కడ ఏ యుద్ధం లేకపోతే అక్కడ యుద్ధాలను క్రియేట్ చేస్తుంది. ఇది అమెరికా 20th century నుంచి కూడా చేస్తుంది. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఇక్కడ అమెరికా పాకిస్తాన్కి తన ఆయుధాలని అమ్ముకుంటోంది. గతంలో చాలా దేశాల్లో ఇదే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్లో అక్కడ ఉన్నటువంటి డెమోక్రటిక్గా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కూల్చేశారు. పాకిస్తాన్లో ఆల్మోస్ట్ అదే పరిస్థితి, మిలిటరీ రూలింగ్ అనే చెప్పుకోవచ్చు. అండ్ సిరియాలో గతంలో అదే జరిగింది, ఆఫ్ఘనిస్తాన్లో అదే జరిగింది, లిబియాలో అదే జరిగింది, ఇరాక్లో అదే జరిగింది. సద్దాం హుస్సేన్ని ఉరితీసేశారు ప్రశ్నించినందుకు. కాబట్టి ఎక్కడైనా ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది అంటే అక్కడ స్థిరంగా ప్రభుత్వం ఉండకూడదు. బలహీనమైనటువంటి ప్రభుత్వం ఉంటేనే మా వ్యాపారాలు మేము చేసుకోవచ్చు, మాకు నచ్చిన విధంగా అక్కడ ఫారెన్ పాలసీస్ను తీసుకురావచ్చు. కాబట్టి ఇందులో ఎజెండాలో భాగంగానే అమెరికా నుంచి కానీ లేదా చైనా నుంచి కానీ ఇలాంటి స్టేట్మెంట్స్ తరచూ వస్తూ ఉంటాయి. అరుణాచల్ ప్రదేశ్ మాదని క్లెయిమ్ చేసుకోవడం కానీ, మ్యాపులు మార్చేసి విడుదల చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా దీంట్లో భాగంగానే వస్తూ ఉన్నాయనేది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే వాడు శత్రువు కాబట్టి, ప్రత్యర్థి దేశం కాబట్టి ఇలాంటి ప్రకటనలు వస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రకటనలకి మద్దతు చేకూరుస్తూ మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కూడా వంతపాడడం అనేది చాలా చాలా దురదృష్టకరం. అలాంటి ప్రతిపక్షాలు మన దేశంలో ఉన్నాయి, బట్ ఇజ్రాయెల్లో అలా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ జార్జ్ సోరోస్కు సంబంధించినటువంటి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్కి చెందినటువంటి వ్యక్తులతో తరచూ రాహుల్ గాంధీ ఎందుకు కలుస్తున్నాడు అనేటువంటిది ఒక ప్రశ్న. ఈ మధ్యనే ఇక్కడ పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు రాహుల్ గాంధీ జర్మనీ పర్యటనకు వెళ్ళడం, అక్కడ కొంతమంది సోరోస్ సంస్థకు చెందినటువంటి వ్యక్తులతో ఎందుకు భేటీ అయ్యాడు, ఇలాంటి క్వశ్చన్స్ తరచూ మనకు వినబడుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఇలాంటి ప్రతిపక్షాలు మన దేశంలో ఉండడం అనేది చాలా చాలా దురదృష్టకరంగా కనిపిస్తుంది. భారత ప్రభుత్వం అయితే ఈ నెరేటివ్ వార్ని ఇప్పటి వరకు అయితే సమర్థవంతంగానే ఎదుర్కొంటూ వస్తుంది. ఈ సైకలాజికల్ వార్ని కూడా చాలా సమర్థవంతంగా ధీటుగా తిప్పికొడుతోంది. అమెరికాకి చైనాకి మేము బానిసలం కాదు, అది ఒకప్పటిది. 2014 ముందు పరిస్థితి వేరు, 2014 తర్వాత పరిస్థితి వేరు. ఇది నయా భారత్ అని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పగలుగుతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.